సో ఇప్పటిదాకా మీరు ఏ దానము చేయలేదు, చెయ్యరు కూడా అస్సలు?
No, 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 no,
blood donation దగ్గర నుంచి.
నెవర్. సి, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను I give money. General పీపుల్కి నేను, they have to have some connection to me. Yeah.
If they are in need మిమ్మల్ని అడిగారు అంటే, if they are in need మిమ్మల్ని అడిగారు ఆ టైంలో కావాలి,
అంటే నాకు వాళ్ళ మీద ఫీలింగ్ బట్టి. యా.
అడిగారు కాబట్టి ఇవ్వడం అనేది ఉండదు.
యా, అంటే ఇప్పుడు సపోజ్ ఒక అంటే ఇప్పుడు డొనేషన్ ఎప్పుడు మీరు ఒక వికలాంగులు, లేకపోతే పేదలు, లేకపోతే మన ఏమంటారు దాన్ని, ఎయిడ్స్ వ్యాధి, అంటే ఎయిడ్స్ వచ్చినప్పుడు చెప్తున్నాను, అంటే I'm just whatever comes to my memory, అలాంటి ఆస్పెక్ట్స్లో. ఎందుకంటే ఒక జాలి ఉండాలి, ఒక ప్రజలకు సేవ చేసే. ఇప్పుడు నేను సేవ చేసేది కేవలం అందమైన అమ్మాయిలకి. ఇప్పుడు నేను ఒక పర్టిక్యులర్ టైంలో నేను ఒక అమ్మాయి నేను మాట్లాడుతూ ఉంటే అమ్మాయి ఢిల్లీ నుంచి వచ్చింది. తను ఆ పార్టీ మన కేజ్రీవాల్ అరెస్ట్ గురించి మాట్లాడుతాను. నేను అన్నాను, నువ్వు వేసుకున్న డ్రెస్సు చాలా అందంగా ఉన్నావు, నేను అది అనుభవిస్తున్న టైంలో నువ్వు కేజ్రీవాల్ అరెస్ట్ గురించి మాట్లాడుతావు, అలా కేజ్రీవాల్కి నాకు సంబంధం ఏం లేదు. అప్పుడు ఆ టాపిక్ మూలాన నేను ఆనందించే ఆస్వాదన తగ్గిపోతుంది, అది డిస్టర్బ్ చేస్తుంది. అప్పుడు నీకన్నా కేజ్రీవాల్ నాకు ఎందుకు ఇష్టం అవ్వాలో నువ్వెందుకు అనుకుంటున్నావు నాకు చెప్పాను. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటి, she is concern about Kejriwal. Kejriwal లేకపోతే ఢిల్లీ పబ్లిక్ ఏమవుతారు, బీజేపీ వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు తన కుట్ర పన్నుతున్నారు, ఇది అది అని చెప్తే, నాకు బీజేపీ సంబంధం లేదు, కేజ్రీవాల్ లేదు, ఢిల్లీ ప్రజలు కూడా లేదు, కానీ నువ్వంటే ఉంది. అప్పుడు ఎవరి మీద నాకు ఇష్టం, మీకు వికలాంగ ఇష్టం అన్నప్పుడు నాకు అందమైన అమ్మాయి ఇష్టం. I'm just trying to give an example. So అప్పుడు నేను ఒక అమ్మాయి అందాన్ని కెమెరాలో బంధించడానికి నేను లక్షలు ఖర్చు పెడతాను. అదే లక్షలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా, స్కూల్ కట్టేసేది కదా అంటే నేను చేయను. ఎందుకంటే I'm getting happiness out of that. నా కోసం ఖర్చు పెట్టుకుంటున్నా, అమ్మాయి కోసం కాదు. ఎవరి మూలానైతే నాకు హ్యాపీనెస్, నాకు హ్యాపీ, నాకు అనేది అండర్లైన్ పాయింట్ అక్కడ. యా, అప్పుడు పవర్ఫుల్ మెన్, బ్యూటిఫుల్ విమెన్, ఇలాంటి కొన్ని కేటగిరీస్ ఉంటాయి నాకు, వాటి మీద ఖర్చు పెడతాను. యా,
ఆ అమ్మాయి రియాక్షన్ ఏంటప్పుడు?
now she start laughing.
Okay.
ఎందుకు laughing? Because why is Kejriwal Delhi people and they are better than your beautiful body అని అడిగా. అది నాకు చెప్పాను, నేను చెప్తున్నాను క్లియర్గా, నాకు నువ్వే ఇష్టం, వాళ్ళు కాదని. నీ బాడీ కన్నా వాళ్ళు ఎందుకు నాకు ఇష్టం ఉండాలి అని నువ్వు చెప్పాను.
Maybe in the way I talked and all that, she suddenly started laughing, ఎందుకంటే ఆన్సర్ చెప్పలేక.
సో కేజ్రీవాల్ గురించి, వాటి గురించి అసలు మిమ్మల్ని అడగొద్దు, పాలిటిక్స్ గురించి, దేని గురించి.
Unless I'm interested. I might have been interested in, suppose మన వైసీపీ దాంతో మన, once the election is, I'm film maker.
అవును.
ఆ ఫిల్మ్ మేకర్ నేను అనుకుందా తీసాను, అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది. So I'm off that. అంటే ఒక పర్టిక్యులర్ సినిమా తీస్తున్నప్పుడు ఆ సినిమాకి సంబంధించిన టాపిక్లో కాన్సన్ట్రేట్ చేస్తాను. సత్య తీసినప్పుడు I was very much into the underworld, for example. 26/11 తీసినప్పుడు టెర్రరిజం. ఇంకోటి ఏదో తీసినప్పుడు ఆ పర్టిక్యులర్ సినిమా ఉన్న మూడ్లో నా కాన్సన్ట్రేషన్ అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది ఆ మ్యాటర్ బట్టి. యా.
సో ఇప్పుడంతా శారీ మీదే ఉందా?
Because current production కనుక. యా.
ఆ తర్వాత మళ్ళీ ఆ మూడ్ మారుతుంది.
మారచ్చు.
సో రంగీలా తీసినప్పుడు అదొక రకమైన మూడ్లో ఉన్నారు.
అంతే. అంటే మన మైండ్ స్టేట్ ఆ వర్క్లో ఉంది కాబట్టి దానికి రిలేటెడ్ సబ్జెక్ట్స్ మీద ఆటోమేటిక్గా మీకు అటెన్షన్ ఎక్కువ ఉంటుంది. యా.
సో ఈ సినిమాలు తీసిన ప్రతి దాంట్లో కూడా అమ్మాయే కనిపిస్తుంది, అమ్మాయి డ్రెస్సింగ్ కనిపిస్తుంది, అమ్మాయిలో ఉన్నటువంటి ఆ బ్యూటీ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇంతకు మించి బియాండ్ ఇంకా మీరు ఆలోచించరు, ఆలోచిస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయొద్దు, అంతే కదా?
అని ఇందాక చెప్పాను కదా నేను.
అంతే.
My primary thing are powerful men and sexy women, beautiful sexy women. దానికి రిలేటెడ్ మ్యూజిక్ ఉండొచ్చు, దానికి రిలేటెడ్ ఇంకా ఏదో ఒక కాంటెక్స్ట్ ఆఫ్ సమ్ షూటింగ్, ఒక సీన్ అలాగే, but all of them are again coming back to the same thing. నేను సినిమాలోకి వచ్చింది శ్రీదేవి గారిని డైరెక్ట్గా చూడటానికి వచ్చాను, అంతేగాని మంచి సినిమా తీద్దాం, మంచి ఎంటర్టైన్మెంట్ ఇద్దాం, ఫ్యామిలీ అందరూ చూడదగ్గ సినిమా అని నేను ఎప్పుడు రాలేదు. అలాంటి సినిమాలు ఏదో వచ్చి ఉంటే అది బై ప్రోడక్ట్గా వచ్చినాయి కానీ అది నా మెయిన్ ఇష్యూ కాదు.
ఫోకస్ కూడా పెట్టలేదు.
యా, నా యాక్చువల్ ఫస్ట్ ఇంటర్వ్యూలోనే నేను చెప్పాను, నాకు సినిమాల్లో నేను వచ్చింది Amitabh Bachchan's gun and Zeenat Aman's thighs అని చెప్పాను. నన్ను ఫస్ట్ సినిమాకి అట్రాక్ట్ చేసింది ఈ రెండు. యా, అందుకని నా బయోగ్రఫీ గన్స్ అండ్ థైస్ అని పెట్టాను పేరు.
సో ఇప్పుడు శ్రీదేవి అవును, శ్రీదేవి మీద ఇష్టం, బోనీ కపూర్ ప్రొడ్యూస్ చేస్తారు, జాన్వీ కపూర్తో తీయమంటే తీస్తారా?
యా. యా, నో, నాకు జాన్వీ కపూర్ అన్న I don't connect her.
ఎందుకు? So Sridevi connection ఉంది కదా అక్కడ.
కానీ శ్రీదేవి గారు పర్టిక్యులర్ పర్సన్, ఆవిడికి పుట్టిన బిడ్డ, కానీ ఈవిడ శ్రీదేవి కాదు కదా. నాకు see, today somebody might like her more than Sridevi, అది వాళ్ళ పర్సనల్ విషయం. ఇప్పుడు నేను నా జనరేషన్లో, నేను కాలేజ్ టైంలో ఉన్న నా మెంటల్ స్టేట్కి I connected Sridevi గారు. సో సేమ్ థింగ్ ఇప్పుడు అవ్వచ్చు. ఇప్పుడు నాకన్నా చాలా యంగ్ ఎవరు 20స్లో 30స్లో ఉన్నోళ్ళు they might connect Janhvi చాలా శ్రీదేవి గారు కానీ చాలా ఎక్కువ చేయొచ్చు. అది వాళ్ళ ఇండివిజువల్. ఆ టైంలో కూడా somebody might like Jayaprada more, somebody might like somebody more. అప్పుడు ఈచ్ ఇండివిజువల్కి వాళ్ళకున్న పర్సనల్ పర్స్పెక్టివ్ అనేది డిఫర్ అవుతుంది. యా.
సో శ్రీదేవి గారి మీద అయినా బయోగ్రఫీ తీయాలి అంటే ఆలోచన?
నో,
శ్రీదేవి గురించి తీయాలంటే శ్రీదేవియే ఉండాలి అక్కడ, అంతే.
పాయింట్ అది కూడా కాదు. అంటే ఇప్పుడు శ్రీదేవి గారి లైఫ్ హిస్టరీ అంటే నేను I want her to be a beautiful image in my mind.
అలాగే ఉంది.
బ్యూటిఫుల్ ఇమేజ్ అనేది నేను ఇష్టపడతాను. కానీ ఆవిడ వెనకాల కష్టాలు, అదేమైంది, ఇదేమైంది, ఏదో సూసైడ్ అంటే I don't want do that. I don't want get into that space అంటే. ఎందుకంటే ఒక పుట్టడానికి ప్రతి ఒక్కడికి ఒక అంటే ఒక నేను ఒక అంటే ఇప్పుడు నా ఏజ్లో వెనక్కి చూసుకుని ఏమేం చేశాను లైఫ్లో, ఏమనుభవించాను అని ఒకసారి చూస్తే శ్రీదేవి గారు one of the big reason. అలాగే జయసుధ గారు is very big reason. Bruce Lee was a big reason. Ayn Rand is a big reason. వీళ్ళందరి ఎగ్జిస్టెన్స్ మూలానే నా లైఫ్కి ఫుల్ఫిల్మెంట్ వచ్చింది. వీళ్ళని తీసేస్తే నా లైఫ్ బ్లాంక్ అసలు. నేను వెనక్కి తిరిగి చూసుకుంటే, కొంతమంది వ్యక్తుల్ని తీసేస్తే my life is a full blank. But so the people influence me. వాళ్ళు నాకు ఆనందం ఇచ్చారా, ఎక్సైట్మెంట్ ఇచ్చారా, మోటివేషన్ ఇచ్చారా, లేకపోతే ఒక పాత్వే చూపించారా, ఆ? ఇవన్నీ కూడా వీళ్ళందరూ చేశారు. దాంట్లో she is very important person, yeah.
So ఇప్పుడు బ్యూటిఫుల్ ఉమెన్తో పాటుగా పవర్ఫుల్ మెన్ అన్నారు. పవర్ఫుల్ మెన్ అంటే ఎవరి మీద సినిమా అలాంటి?
పవర్ఫుల్ మ్యాన్ దావుద్ ఇబ్రహీం అవ్వచ్చు, బాల్ ఠాక్రే అవ్వచ్చు, అమితాబ్ బచ్చన్ no, Amitabh Bachchan actor.
అమితాబ్ బచ్చన్.
Amitabh Bachchan చేసిన క్యారెక్టర్ బాల్ ఠాక్రే సర్కార్ అవ్వచ్చు.
okay.
లేకపోతే అంటే it is ఎవరు పోలీస్ ఆఫీసర్లు, ఎవరో గ్యాంగ్స్టర్స్, టెర్రర్, ఉసామా బిన్ లాదెన్ అవ్వచ్చు. All of them interest me, yeah.